Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 37. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అప్పటి వరకు మ్యారేజే కదా, ఎప్పుడు చేసుకుంటే ఏమైంది అనుకుంటున్న విహాన్ తన పేరెంట్స్ మ్యాచ్ కూడా ఫిక్స్ చేసేసాము అనగానే అతని ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ టోటల్గా చేంజ్ అయిపోయాయి. క్షణం ముందు వరకు చాలా నార్మల్గా ఉన్న విహాన్ ఫేస్లో ఇప్పుడు రకరకాల భావాలు కనిపిస్తున్నాయి. కోపం, విసుగు, చిరాకు, అసహనం కలగలిపిన ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ విసురుగా జానకి గారి ముందుకు వెళ్ళిన Vihaan, what is this mom, మీరేం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా? ఏదో ఏజ్ వచ్చిందనో, ఆ సోకాల్డ్ స్వామీజీ ఏదో చెప్పాడనో మీరు భయంతో నాకు పెళ్లి చేయాలి అనుకోవడం వరకు అయితే ఓకే, బట్ నాతో ఒక మాట కూడా చెప్పకుండా మ్యాచెస్ చూడడమే తప్పు అనుకుంటుంటే చూడడమే కాకుండా నాకు కనీసం ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండా మీకు మీరే మ్యాచ్ ఎలా ఫిక్స్ చేసేస్తారు మమ్మీ? ఇదేమైనా బొమ్మల పెళ్ళి అనుకుంటున్నారా? ఇది నా లైఫ్, నాకు నచ్చినట్టు ఉండే ఫ్రీడమ్ నాకు లేదా? నేనేమైనా ఇంకా కిడ్ని అనుకుంటున్నారా? మీరే ఇప్పుడు పెళ్లి చేసుకునే వయసు వచ్చింది అంటున్నారు, బట్ ఇంత ఏజ్ వచ్చిన నాకు నా లైఫ్లో డెసిషన్స్ తీసుకునే క్యాపబిలిటీ లేదు అనుకున్నారా ఏంటి? It's really very bad mummy. నేను మీ నుండి ఇలాంటి పనులు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నా లైఫ్లోకి వచ్చే అమ్మాయి గురించి నాకంటూ కొన్ని ఆశలు, కోరికలు ఉండవా? అలాంటి అమ్మాయిని నేను సెలెక్ట్ చేసుకోలేను అనుకున్నారా? అసలు ఎవరిని అడిగి మీరు ఇలాంటి డెసిషన్ తీసుకున్నారు అని చాలా అంటే చాలా కోపంగా అడిగాడు విహాన్. విహాన్ నుండి అలాంటి మాటలు ముందే ఊహించిన రఘురాం గారు ఆ మాటలు విని పెద్దగా ఆశ్చర్యపోలేదు. కానీ జానకి గారు మాత్రం తనతో విహాన్ అలా ర్యాష్గా సీరియస్గా మాట్లాడడం విని ఆశ్చర్యంగానే ఫీల్ అయ్యింది. అతని మాటలకి ఒక క్షణం ఆమె తడబడింది. ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కానట్టు అలా ఆగిపోయింది. ఒక నిమిషం తరువాత తేరుకుని విహాన్ వైపు చూస్తూ, అంటే నీ ఉద్దేశం ఏంటి విహాన్? నీ లైఫ్ గురించి డెసిషన్స్ తీసుకోవడానికి నాకు మీ డాడీకి ఎలాంటి హక్కు లేదా? మేము నిన్ను కని పెంచి ఇంత పెద్ద పెద్ద చదువులు చదివించి నిన్ను ఇప్పుడు ఈ స్థానంలో నిలబెట్టిన నీ పేరెంట్స్ మీ. అలాంటి మేము నీ పెళ్లి విషయంలో ఏ నిర్ణయం తీసుకోకూడదా? యాజ్ ఏ పేరెంట్స్గా మా ఒక్కగానొక్క కొడుకు లైఫ్లోకి ఎలాంటి అమ్మాయి వస్తే తను హ్యాపీగా ఉంటాడు అన్న విషయం మేము ఆలోచించమా?
నీ ఫ్యూచర్ గురించి ఏమీ ఆలోచించకుండానే మేము నీకు మ్యాచ్ ఫిక్స్ చేశాము అని నువ్వు ఎలా అనుకుంటున్నావు విహాన్? ఇంతేనా నువ్వు మమ్మల్ని అర్థం చేసుకుంది? ఇదేనా పేరెంట్స్ మాటలకి నువ్విచ్చే రెస్పెక్ట్ అని కొంచెం బాధ, కోపం మిక్స్ చేసిన గొంతుతో ప్రశ్నించారు జానకి గారు. ఆమె అంత బాధగా ప్రశ్నించడం, కొడుకు అలా భార్య ముందు సీరియస్గా మాట్లాడడం రెండూ నచ్చని రఘురాం గారు అప్పటి వరకు భార్య ఒప్పిస్తుందిలే అని కామ్గా ఉన్న విహాన్ బిహేవియర్కి కాస్త కోపం వచ్చి, it's really very bad Vihaan, what's wrong with you? మీ మామ్తో అలానేనా మాట్లాడేది? మీ మమ్మీనే కాదు, నేను కూడా అదే అడుగుతున్నాను. నీ పేరెంట్స్గా మాకు ఏ అధికారం లేదా? చిన్నప్పుడే నువ్వు ఏం చేస్తే, ఎక్కడ చదివితే నీ ఫ్యూచర్ బాగుంటుందో అని అంతలా థింక్ చేసి విదేశాలకి పంపిన వాళ్ళం. నీ మ్యారేజ్ విషయంలో ఇంకెంత డీప్గా థింక్ చేసి మ్యాచ్ ఫిక్స్ చేసి ఉంటాము? ఈ మాత్రం కూడా అర్థం కాలేదా నీకు? చూడు విహాన్, నువ్వు ఎవరి దగ్గర ఎలా బిహేవ్ చేసినా నేను చూస్తూ ఉంటానేమో, కానీ నువ్వు కడుపులో పడిన క్షణం నుండి ఈ రోజు వరకు నీ మీదే ప్రాణాలు పెట్టుకుని బతుకుతున్న మీ మమ్మీతో కొంచెం రూడ్గా మాట్లాడినా, రెస్పెక్ట్ లేకుండా బిహేవ్ చేసినా నేను అసలు సహించను. ఈ విషయాన్ని నువ్వు నీ మైండ్లో పెట్టుకుని ప్రవర్తించు. పెద్ద పెద్ద చదువులు ఫారిన్లో చదువుకుని రాగానే, ఏదో బిజినెస్లో ఒక నేమ్ తెచ్చుకోగానే నువ్వేదో తోపు అన్నట్టు ఫీల్ అయిపోకు. నువ్వు ఎంత ఎదిగినా, ఎన్ని సాధించినా సరే నీ కన్నవాళ్ల ముందు కాస్త తగ్గి ఉండడం, మర్యాదగా మాట్లాడడం, వాళ్ళ మాటలకి విలువ ఇవ్వడం అలవాటు చేసుకో. మేము నిన్ను చిన్నప్పటి నుండి అన్నిటికీ వెనకేసుకుని వస్తున్నాం అంటే దాని అర్థం ఒక్కగానొక్క కొడుకువి కనుక నువ్వే మా ప్రాణమని. అంతేకాని నువ్వేం చేసినా, ఎలా బిహేవ్ చేసినా భరిస్తాము అని కాదు. అయినా అన్ని విషయాల్లో నీకు the best ఇచ్చిన వాళ్ళం నీ పెళ్లి విషయంలో థింక్ చేయకుండా ఎలా డెసిషన్ తీసుకుంటాం అనుకున్నావు నువ్వు? నువ్వు మా మీద ఈ విషయంలో నమ్మకం పెట్టుకోవచ్చు. మేము ఇద్దరం ఎంతో బాగా ఆలోచించే నీకు త్వరగా పెళ్లి చేయాలని మన ఫ్యామిలీకి తగ్గ అమ్మాయిని నీకు భార్యగా ఫిక్స్ చేశాము అని విహాన్కి కాస్త ఘాటుగానే సమాధానమిస్తారు. తన ప్రమేయం లేకుండా మ్యాచ్ ఫిక్స్ చేశారు అన్న కోపంలో, ఫ్రస్ట్రేషన్లో ఏదేదో మాట్లాడేసిన విహాన్కి తల్లి తండ్రి మాటలు విన్న తరువాత తను కాస్త ఓవర్గా రియాక్ట్ అయ్యానేమో అన్న ఫీలింగ్ రావడంతో, I am sorry mummy, daddy, మమ్మీతో నేనలా మాట్లాడి ఉండకూడదు, ఇంకెప్పుడు అలా మాట్లాడను అని చిన్నగా చెప్పి, ఓకే మమ్మీ, మీరిద్దరూ ఇంతగా చెప్తున్నారు కాబట్టి నేను మీ మీద నమ్మకంతో అండ్ పెళ్ళికి ఇప్పుడు నో చెప్పడానికి కూడా నాకేమీ పెద్ద కారణాలు లేవు కనుక నేను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నాను. ఇంతకీ మీరు నా కోసం సెలెక్ట్ చేసిన సంబంధం ఎవరిది? బిజినెస్ ఫీల్డ్ అమ్మాయా, ఫ్యాషన్ ఫీల్డ్ అమ్మాయా, పొలిటిషియన్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళ, లేదంటే ఎన్ఆర్ఐ మ్యాచా? ఆ అమ్మాయి ఎవరు, ఏం చేస్తుంటుంది, ఏం చదువుకుంది, ప్రజెంట్ ఎక్కడుంది అంటూ వరుసగా అన్ని ప్రశ్నలు వేస్తాడు. ఇప్పటి వరకు ఏవేవో చెప్పి కొడుకుని కంట్రోల్ చేసిన రఘురాం గారు ఇప్పుడు కొడుకు అడిగిన ప్రశ్నలకి ఏం సమాధానం చెప్పలేక హారిక గురించి తెలిసాక ఇప్పుడేం రచ్చ చేస్తాడో ఏమో అని మనసులో అనుకుంటూ జానకి గారి వైపు చూస్తారు. విన్నావా నీ కొడుకు ఏం అడుగుతున్నాడో అన్నట్టు సైగ చేస్తూ. ఆవిడ కూడా విహాన్ తన తప్పు రియలైజ్ అయ్యి సారీ చెప్పాడు అని హ్యాపీగా ఫీల్ అయ్యేలోపే విహాన్ సంధించిన బాణాల్లాంటి ప్రశ్నలకి 2 క్షణాలు మౌనం పాటిస్తుంది. కానీ ఇది మౌనంగా ఉండే సమయం కాదని ఎలా అయినా విహాన్కి హారిక గురించి చెప్పి పెళ్ళికి ఒప్పించాల్సిందే అని మనసులోనే నిర్ణయం తీసుకుని ఒకసారి భర్త వైపు చూసి డీప్గా బ్రీత్ తీసుకుని వదిలి, విహాన్, మేము నీ కోసం సెలెక్ట్ చేసిన అమ్మాయి ఏ బిజినెస్ ఫీల్డ్కి, ఏ ఫ్యాషన్ ఫీల్డ్ are politician ఫ్యామిలీకి రిలేటెడ్ కానే కాదు అని చిన్నగా చెప్తారు. ఆ మాటలు విన్న విహాన్ చిన్నగా స్మైల్ చేస్తూ, అంటే ఎన్ఆర్ఐ సంబంధమా అని అడుగుతూ దాహం వేస్తుందని వాటర్ తాగుతుంటాడు. అప్పుడే జానకి గారు గట్టిగా కళ్ళు మూసి తెరిచి విహాన్ వంకే సూటిగా చూస్తూ, కాదు నాన్న, మేము నీకోసం సెలెక్ట్ చేసింది అసలు సిటీ అమ్మాయినే కాదు, పల్లెటూరి అమ్మాయిని. తను ఎవరో కాదు విహాన్, నా తమ్ముడు ఒక్కగానొక్క కూతురు హారిక, అదే నీ మేనమామ కూతురు. చిన్నప్పుడు ఎండాకాలం సెలవుల్లో అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు నువ్వు ఆడుకునేవాడివి గుర్తొచ్చిందా, తనే అని చల్లగా అసలు విషయం చెప్పేస్తారు. సిటీ అమ్మాయి కాదు అన్నప్పుడే షాక్ అయిపోయిన విహాన్ పల్లెటూరి అమ్మాయి, అది కూడా తన మేనమామ కూతురు అని చెప్పగానే చిన్నప్పుడు తను చూసిన ఆ డర్టీ అగ్లీ గర్ల్ రూపం కళ్ళల్లో కనపడి తాగుతున్న నీళ్లు కాస్త కొన్ని బయటికి చిమ్మాయి. మరికొన్ని నీళ్లు గొంతులో అడ్డం పడ్డట్టుగా పొరబోయి ఊపిరి ఆడక కాసేపు అపిరితిపిరి అయిపోయాడు. అది చూసిన జానకి రఘురాం గారు ఇద్దరూ విహాన్ తల మీద ఒకరు, వెన్ను మీద ఒకరు చిన్నగా రాస్తూ విహాన్ని స్థిమితపరుస్తారు. 3 నిమిషాలకి సర్దుకుని నార్మల్గా ఊపిరి పీల్చుకుంటూ సెట్ అయిన Vihaan, what are you talking mummy, are you serious? మీరు నా కోసం సెలెక్ట్ చేసింది ఆ డర్టీ విలేజ్ గర్ల్నా అని మొహం అంతా చాలా అసహ్యంగా పెట్టుకుని కొంచెం గట్టిగానే అరిచాడు విహాన్.
విహాన్ హారిక గురించి అలా అనగానే జానకి గారికి సర్రున కోపం పొంగుకొచ్చింది. Vihaan, mind your language, what are you talking? నీకు కొంచెం కూడా మేనస్ తెలియదా? డర్టీ విలేజ్ గర్ల్ అంటున్నావు, ఇదేనా మేము నీకు నేర్పించిన సంస్కారం? ఏంటా మాటలు అని సీరియస్గా అడిగారు. ఇప్పుడు జానకి గారి మాటలకి విహాన్ ఎలా రియాక్ట్ అవుతాడో, ఆ తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.